హాయ్ అండి, సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. చాలామందికి చెస్ట్ లూజ్ ఎలా తెలుసుకోవాలో అర్థం కావట్లేదు అక్క అంటున్నారు. అలాంటి వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా నేర్చుకుంటారు. చిన్న సైజ్ అనుకోండి ఎనభై సెంటీమీటర్ లైనింగ్ సరిపోతుంది. పెద్ద సైజ్ అయితే మాత్రం ఖచ్చితంగా వన్ మీటర్ తీసుకోవాలి. నేను వన్ మీటర్ లైనింగ్ తీసుకుని తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. మన మెథడ్లో బ్లౌజ్ కట్ చేయాలి అనుకుంటే మాత్రం ఫస్ట్ నేను హ్యాండ్స్ అయితే కట్ చేస్తానండి. నాలుగు ఫోల్డింగ్ చేసేసుకున్నాను. నాలుగు ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఎల్ స్కేల్ తీసేసుకుని చక్కగా మార్కింగ్ అనేది వేసేసుకోండి ఇలాగా. తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేసుకోండి మొత్తం కూడాని. ఇలా కట్ చేసుకున్న తర్వాత కింద ఖర్చులు వదిలేసాను అనమాట. నాకు బార్డర్ వచ్చింది, తిప్పేసుకుంటే సరిపోతుంది, లేదంటే పైపింగ్ కోసమైనా సరే ఒక హాఫ్ ఇంచు హైట్ పెంచమన్నారు. నేను ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర హైట్ పెంచాలి మనం, ఒక వన్ ఇంచు. అదంతా వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. పైన కూడా ఖర్చులు కావాలి, కింద ఖర్చులు వదిలేసాం కదా, పైన షోల్డర్ జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, షోల్డర్కి హ్యాండ్ జాయిన్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు వచ్చేసి తొమ్మిది ఇంచులండి. తొమ్మిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంకడౌను మూడున్నర ఇంచులు తీసుకోవాలన్నమాట. ఓకేనా? తొమ్మిదో నెంబర్తో వస్తే తొమ్మిది, తొమ్మిది పావు, తొమ్మిదిన్నర, తొమ్మిది ముప్పావు ఏదైనా సరే తొమ్మిదో నెంబర్ కనిపిస్తే మూడున్నర తీసుకోవాలి. ఇక్కడ మూడున్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోండి డౌన్ కూడా. ఇక్కడ కూడా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు క్రాస్గా తొమ్మిదిన్నర ఇంచులకి మార్కింగ్ వేయండి ఇక్కడ క్రాస్గా. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి, ఆర్మ్ లూజు స్ట్రేట్గా చూసుకోవాలి. అదేవిధంగా హ్యాండ్ లూజ్ కూడా ఎంత ఉందో మార్కింగ్ వేయండి. ఇక్కడ కూడా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. స్ట్రేట్గా చూసుకోండి ఆర్మ్ లూజు. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా లైన్ వేసుకోండి. ఈ కార్నర్ దగ్గర ఈ కార్నర్ దగ్గర తొమ్మిదో నెంబర్తో వస్తే రెండు ఇంచులు తీసుకోండి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచు. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. తర్వాత మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచు మార్కింగ్ వేసేసేయండి. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. అంతే, ఎలాగైతే మార్కింగ్ వేసుకోవాలో నీట్గా కటింగ్ చేసుకోండి. ఈ సైడ్ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది కట్ చేసుకోండి. ఇలాగ ఇలా మొత్తం లోతు అనేది నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. లోతు ఎంతైతే మార్కింగ్ వేసామో అంత.
ఇది కూడా అయిపోయిందండి. సో చక్కగా మార్కింగ్ వేసుకున్న తర్వాత సైడ్కి కొన్ని అతుకులు పడతాయి. ఇక్కడున్న క్లాత్ని తీసేసుకుందాం మనం. ఇక్కడున్న క్లాత్ని తీసేసుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. బ్యాక్ పార్ట్ కోసం నేనేం చేస్తున్నానంటే ఫోల్డింగ్ అనేది మన వైపుకి వేస్తున్నాను. అదేవిధంగా కోరాస్ అనేవి ఆపోజిట్లో పెట్టేశాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఏమైనా ఉంటే ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా మార్కింగ్ వేసేసేయండి, సరిపోతుంది. ఇలాగా కింద ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం హైట్ పెంచుదామని. పాత బ్లౌజ్ ఇచ్చారనమాట, దాన్ని చూసుకుని మనమే పెంచుకోవాలి. సో ఇది అయిపోయిందండి. ఇది అయిపోయిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, కింద ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో అదంతా వదిలేసుకుని మీరు హ్యా మనకి బ్లౌజ్ హైట్ మార్కింగ్ వేసుకోవాలి. చెస్ట్ లూజు నెక్ కింద నుంచి సాగదీయకండి, సాగదీస్తే సాగిపోతుంది. సాగదీయకుండా నెక్ కింద నుంచి చూసుకోండి. ఇలాగా నాకు వచ్చేసి దగ్గర దగ్గర ఇరవై ఇంచులు కన్నా కొంచెం తక్కువే వచ్చింది. తొమ్మిది మీద ఏడు గీతల దాకా తీసుకుంటే సరిపోతుంది. కొంచెం ఇలా గట్టిగా సాగదీస్తే పది ఇంచులు కూడా వస్తుందండి. కొంచెం చెక్ చేసుకోవాలన్నమాట, సాగదీయకొద్దు. సాగదీస్తే మాత్రం మీకు ఎక్కువైపోతుంది. సో నేనైతే ఇంకా పది ఇంచులు తీసుకుంటున్నాను, ఎందుకంటే వాళ్ళు కొంచెం కుట్టు కూడా విప్పుకున్నారు. నేను వెనకాల సైడ్ నుంచి చూస్తే కుట్టు విప్పుకున్నారనమాట. సో కాబట్టి వాళ్ళకి మేబీ టైట్ అయ్యి ఉండొచ్చు. పది ఇంచులు తీసుకున్నాను. సో ఇదంతా గోల మాకెందుకక్క, ఏదైనా ఈజీగా చెప్పమంటే ఫ్రంట్ పార్ట్ లుక్స్ పెట్టేసుకుని ఎక్కడైతే ఫోల్డింగ్ పార్ట్ వచ్చిందో అక్కడి నుంచి ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర నుంచి చూసుకోవాలన్నమాట. అక్కడ కూడా చెస్ట్ లూజ్ అనేది తెలిసిపోతుంది. బ్లౌజ్ హైట్ కూడా మార్కింగ్ వేసేసానండి. బ్లౌజ్ హైట్ కూడా మార్కింగ్ వేసిన తర్వాత వీపు పార్ట్ హైట్ కూడా మార్కింగ్ వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫుల్ షోల్డర్ వచ్చేసి అదే మనకి చెస్ట్ మార్కింగ్ కూడా వేసేసుకుని ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సెవెన్ లేదంటే సిక్స్ ఇంచెస్ ఏదైనా తీసుకోవచ్చు. ఐదు మీద ఏడు గీతలు లేదంటే ఆరు ఇంచులైనా తీసుకోవచ్చు. సో నెక్ డీప్ నాకు పది ఇంచుల వరకు అయితే వచ్చింది. కొంచెం వంకరగా వచ్చిందనమాట. అక్కడ నాకు లైన్ అనేది కరెక్ట్గా లేదు, అందుకని అన్నీ చెక్ చేసుకుంటున్నానండి. అలా చెక్ చేసుకుంటేనే కరెక్ట్గా వస్తుందండి, లేకపోతే రాదు. నెక్ విడ్త్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సెవెన్ వరకు అయితే తీసుకున్నానండి. డీప్ నెక్కే ఉంది కదా, ఫైవ్ పాయింట్ సెవెన్. నెక్ విడ్త్ వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకున్నాను, అంటే ఫార్టీ సైజ్ కాబట్టి పది ఇంచులు అంటే నాలుగు భాగాలు కలిపితే మీకు ఫార్టీ వస్తుంది కదా. కింద వచ్చేసి మూడున్నర తీసుకున్నాను. పైన పైన రెండున్నర, కింద మూడున్నర కన్నా కొంచెం తక్కువే తీసుకున్నాను. మళ్ళీ వీళ్ళు బ్రాడ్ ఇష్టపడరు. యాక్చువల్గా అయితే ఈ సైజు వాళ్ళకి మూడున్నర తీసుకోవాలి, కానీ వీళ్ళు ఇష్టపడరు అనమాట బ్రాడ్ అనేది. సో ఇక్కడ కూడా ఫైవ్ పాయింట్ సెవెన్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వచ్చేటట్టు చూసుకున్నాను అనమాట. చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకున్నాను, ఆరు ఇంచులు. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఈ కార్నర్ దగ్గర ఇక్కడ చిన్న సైజ్ షోల్డర్ కూడా ఎంత వచ్చింది చెక్ చేసుకోండి. నాకు బాగానే వచ్చేసింది అంతా, ఫైవ్ పాయింట్ సెవెన్ కరెక్ట్గా వచ్చేసింది. ఈ కార్నర్ దగ్గర నేనైతే ఒకటి పావు ఇంచుల వరకు అయితే మార్కింగ్ వేసాను. డీప్ నెక్ కదా, కొంచెం మళ్ళీ ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయని ఒకటి పావు తీసుకున్నాను. ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకుని షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేసుకుని కరువు లైన్ ఉంది కదా దాని కింద నుంచి చూసుకోవాలన్నమాట, మనకి ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అయిందా లేదా అని. నాకు ఆల్మోస్ట్ మ్యాచ్ అయిపోయిందండి. ఇంకో షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు దగ్గర నుంచి కింద నుంచి మార్కింగ్ వేసుకోండి. నెక్స్ట్ నడుము లూజ్ అండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు నాకు వచ్చేసి ముప్పై రెండు కన్నా కొంచెం ఎక్కువే వచ్చింది. నాలుగో భాగం వచ్చేసి మనకి ఎనిమిది ఇంచులు, డాట్ కోసం వన్ ఇంచు కలిపితే తొమ్మిది ఇంచులు. తొమ్మిది ఇంచులకైతే మార్కింగ్ వేసాను. సగానికి ఫోల్డ్ చేశానండి. సగాన్ని ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక నాలుగు ఇంచుల వరకు అయితే తీసుకున్నాను, సరిపోతుంది. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఓకేనా. నెక్ రౌండ్ కూడా చెక్ చేసుకుంటున్నానండి, ఎందుకన్నా మంచిదని చెప్పేసి. ఇలా ఒక మార్కింగ్ వేసేసేయండి. నెక్ రౌండ్ ఆ లైన్ పక్క నుంచి మార్కింగ్ వేసుకోవాలి. ఆ లైన్ పక్క నుంచి, ఎందుకంటే కుట్టిన తర్వాత అక్కడికే వస్తుంది కదా కుట్టు అనేది. నాకు కొంచెం తక్కువ వచ్చింది, సో నేను మూడున్నర అయితే తీసేసుకున్నానండి, ఎందుకంటే వాళ్ళ నెక్ కూడా అంతే ఉన్నట్టుంది. నేను మూడున్నర అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ కరువు స్కేల్ తోటి కొంచెం పెరుగుతుంది అనమాట, కొంచెం పెరుగుతుంది. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చక్కగా నీట్గా ఇలాగా మార్కింగ్ వేసుకోండి. అంతే అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా అంతే. ఇలా నేను చూపించినట్టు మార్కింగ్ అయితే వేసేసుకోండి. కింద కూడా అంతేనండి, ఈ సైడ్ కూడా అంతే. ఇలా మొత్తం కూడాని ఇక చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కోసం ఎక్కడైతే హ్యాండ్స్ కట్ చేసామో ఆ ఆ ప్లేస్లో కట్ చేయాలన్నమాట. కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా వేసుకోవాలి, స్ట్రేట్ కటింగ్ అయితే స్ట్రేట్గా వేసుకోవాలండి. ఇలా క్రాస్గా వేసేసుకోండి. క్రాస్ కటింగ్ కదా, క్రాస్గా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత యాస్టీజ్గా మార్కింగ్ వేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా చంక దగ్గర కూడా అంతే, సైడ్ జాయింట్ వైపు కూడా అంతే, ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఈ వీపు పార్ట్ సైడ్ కూడా అంతే. ఇలాగా ఈ చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి ఇలాగా.
షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో front part neck, front part height రెండు చూసుకోవాలండి. అయితే ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ హైట్ ఖచ్చితంగా ఆది బ్లౌజు లేదంటే బాడీ మెజర్మెంట్, అంతేగాని బ్యాక్ పార్ట్లోని రెండు ఇంచులు ఫోల్డ్ చేస్తే ఫ్రంట్ పార్ట్ వస్తుందని చెప్తూ ఉంటారు కదా, అస్సలు నమ్మద్దు. దానివల్ల బ్లౌజ్ బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ పాడైపోతుంది. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద ఖర్చులతో కలిపి చెక్ చేసుకోండి. నాకు వచ్చేసి పదమూడు ఇంచులు కన్నా కొంచెం తక్కువ వచ్చిందండి. అంటే కింద ఖర్చులతో కలిపి పైన ఖర్చులు వదిలేసి మార్కింగ్ కూడా అలాగే వేసుకోవాలి. పైన ఫస్ట్ లైన్ వదిలేసుకుని సెకండ్ లైన్ నుంచి కింద మనం పదమూడు ఇంచులకి మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ అసలు కొంచెం కూడా పాడవకుండా చెప్తాను. ఇలా ఉక్స్ పెట్టేసుకోండి. అడ్డంగా ఒక స్కేల్ అయితే పెట్టేసుకోండి. ఇలా ఉక్స్ పెట్టేసుకుని ఎక్కడైతే నెక్ డీప్ వచ్చిందో అక్కడ అడ్డంగా స్కేల్ పెట్టేసుకోండి. అట్లీస్ట్ ఫస్ట్ హుక్ అన్నా పెట్టుకోండి, మొత్తం అన్నీ కాకుండానే. ఇలా నీట్గా సర్దుకోవాలన్నమాట. ఎంత బాగా సర్దుకోవాలంటే మీరు బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా ఉండాలండి. అడ్డంగా స్కేల్ పెట్టేసేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూసుకోవాలి. ఆరున్నర ఇంచులు, ఆరున్నర ఇంచులకి మార్కింగ్ వేయండి. ఆరున్నర ఇంచులకి మార్కింగ్ వేయాలి. అది కూడా ఎక్కడి నుంచి, పైన షోల్డర్ దగ్గర ఖర్చు ఫస్ట్ లైన్ నుంచి వేస్తే మనకు అన్నీ కలిపి బ్లౌజ్ కుట్టిన తర్వాత అంతే వస్తుంది అనమాట. ఓకేనా? ఇలాగా కొంచెం లైట్గా లైట్గా రౌండ్ తిప్పుకోండి, ఎక్కువ తిప్పుకోవద్దు. ఎక్కువ తిప్పుకుంటే లాగేస్తుంది అనమాట. జస్ట్ లైట్గా ఒక్క గీత అంతా రెండు గీతలంతా అలా అన్నమాట. ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది మార్కింగ్ వేసేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇలాగా చెక్ చేసుకోవాలి. ఎక్కువైపోయింది అనుకోండి మళ్ళీ కొంచెం పైకి పెట్టుకోవాలి, ఎందుకంటే నెక్ మనం రౌండ్గా తీస్తాం కదా. నెక్ డీప్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన gap one one inch, dot height వచ్చేసి ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. అంతే. ఇక్కడ కూడా ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా అంతే. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటే ఇంకొక మార్కింగ్. ఇక్కడ చూడండి కొంచెం ఇలాగా రెండున్నర ఇంచులు ఉండేటట్టు చూసుకోండి. లేదు మాకు సైడ్ మాది బ్లౌజ్కి ఎంత వచ్చిందో అంతే కావాలి అనుకుంటే మాత్రం మీరు అంతే మార్కింగ్ వేసుకోవాలి. హైట్ పెంచాం కాబట్టి మీరు ఎక్కడ పెంచాలంటే షేప్ బెల్ట్ దగ్గర పెంచుకోండి, ఒక హాఫ్ ఇంచ్ అంతా సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. సో దీన్ని వచ్చేసి మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుంటే మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. షేప్ బెల్ట్ షేప్ బెల్ట్ కూడా చూపిస్తాను. నెక్ రౌండ్ కూడా చక్కగా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఇలా మొత్తం కూడాని టక్స్ ఇచ్చేసుకోండి, ఎక్కడికక్కడ టక్స్ అనేది ఇచ్చేసుకోండి. ఇక్కడ కూడా అంతే.
ఇలాగ ఇది ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చెక్ చేసుకోండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చెక్ చేసుకుని ఒక పావు ఇంచు టేప్ను వదిలేయండి. ఒక పావు ఇంచు టేప్ను వదిలేసుకుని చెక్ చేసుకోవాలన్నమాట. కొంచెం నాకు ఇక్కడ ఎక్కువ వచ్చింది షేప్ బెల్ట్, మళ్ళీ బాగా చిన్నగా వస్తుంది, అందుకని ఒక పావు ఇంచు టేప్ను వదిలేసుకుంటే నాకు రెండున్నర ఇంచులు అయితే వచ్చిందండి. తర్వాత వచ్చేసి కూర ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి. ఇలాగా కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత పొడుగు వచ్చేసి ఒక పది ఇంచులు పదకొండు ఇంచుల దాకా తీసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఈ పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇలాగ పొడుగు వచ్చేసి ఒక పదిన్నర ఇంచులండి. పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు తీసుకోండి ఇలాగా. తర్వాత ఇక్కడ వచ్చేసి మూడు పావు, మెయిన్ డాట్ దగ్గర రెండున్నర, ఉక్సు పట్టి వైపుకు మూడు పావు, సైడ్ జాయింట్ వైపుకు రెండున్నర. ఇలా నీట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా మూడు పావు ఇక చూసుకోండి. మీరు ఆది బ్లౌజ్ కావాలంటే ఆది బ్లౌజ్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ టేపును పైకి వదిలేస్తే వచ్చేస్తుంది. ఆది బ్లౌజ్ నుంచి కొలుచుకుంటే టేపును పైకి వదిలేయాలి. ఇలాగ షేప్ అనేది తిప్పేసేయండి ఇలాగా, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. అంతేనండి. ఒరిజినల్ క్లాత్ను పెట్టుకుని కట్ చేసుకున్నామంటే మనకు బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ నాకు కొంచెం క్లాత్ ఉంది, ఈ క్లాత్తో ఇంకొక లేయర్ అయితే అడ్జస్ట్ చేస్తాను, లేదంటే వేరే క్లాత్ అయినా తీసుకోవచ్చు. నాకు తెలిసి సరిపోతుందండి. మెయిన్ వచ్చేసి మనకి సైడ్ జాయింట్ షేప్ దగ్గర కరెక్ట్గా ఎక్కువ ఉంటే సరిపోతుంది అనమాట. కొంచెం దలసరిగా ఉండాలి, దలసరిగా ఉంటేనే బాగుంటుంది. కట్ చేసేయండి ఇలా మొత్తం కూడాని. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. Thank you for watching.